ఎస్ కొడతాము, ఎయిట్ కొడతాము, హెచ్ కొడతాము అని అంటారు. అంటారా లేదా? మీకు నిజంగానే డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నాయి, లేవని నేను చెప్పను. కానీ ఎంత స్కిల్స్ ఉన్నా మనకు ఒక ఆథరైజేషన్ ఉండాల. ఇప్పుడు మనకు సబ్జెక్టు మీద గ్రిప్ ఉంటుంది మనకు, కానీ మనకు ఉద్యోగం రావాలంటే ఏముండాలా? డిగ్రీ పట్టా ఉండాలా లేదా? నాకు సబ్జెక్ట్ ఉంది, ఉద్యోగం ఏమంటే ఇస్తారా? ఉండాలా. ఏదన్నా డిగ్రీ కానీ మాస్టర్స్ కానీ ఏదో ఒకటి పట్టా అనేది ఉండాలి. అదే విధంగా నీకు డ్రైవింగ్లో ఎంత స్కిల్స్ ఉన్నా కూడా మనకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది లేకపోతే మీకు పొరపాటున మీ వలన ఎవరికి ప్రమాదం జరిగినా, వేరే వాళ్ళ వలన ఎవరికి మళ్ళా ఇంకొక ఆపోజిట్కి ప్రమాదం జరిగినా కూడా ఏమి బెనిఫిట్స్, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అనేవి ఏవి రావు. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇంపార్టెంట్. కంపల్సరీ ఎయిటీన్ ప్లస్ దాటిన వాళ్ళంతా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. అర్థమైందా? పెద్ద పనేం కాదు. ఆల్రెడీ ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. ఆన్లైన్లోనే మీరు ఎవరు బ్రోకర్ల దగ్గర కూడా పోవాల్సిన పనేం లేదు. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. స్లాట్, పేమెంట్ ఫోన్పే కానీ గూగుల్ పే పేమెంట్ ఉంటుంది. Twelve one thousand two hundred చిల్లర ఏదో ఉంది. ఒక స్లాట్ ఇస్తారు. మీ టాలెంట్, మీ కట్లన్నీ ఆడ కొట్టండి, ఆడ చూపించినవన్నీ ఇమీడియట్గా పాస్ చేస్తారు. తర్వాత మేము పట్టుకుంటే కూడా సార్ డిఎల్ ఉందంటే మేమేం మాట్లాడం. బండి డ్రైవింగ్ లైసెన్స్ ఉందంటే ఓకే, వెరీ గుడ్ అంటే ఒక ఇంప్రెషన్ పాజిటివ్ వస్తుంది మీ మీద. అదే డిఎల్ లేదనుకో మీరు దొరికిపోతారు. డిఎల్ లేకపోతే ఫైన్ ఎంత? ఇప్పుడు ప్రస్తుతము ఓల్డ్ ఫైన్ చలాన్స్ మనం కలెక్ట్ చేస్తున్నాం కాబట్టి five hundred and five hundred rupees plus thirty five service charges అని చెప్పి ఆ సాఫ్ట్వేర్ డెవలప్ చేసిన వాళ్ళు ఫైవ్ థర్టీ ఫైవ్ చేస్తారు. కానీ ఎంవీ యాక్ట్, కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారము డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే టూ థౌజండ్ రూపీస్ ఫైన్. అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి మనము దాన్ని ఎన్ఫోర్స్ చేయటం లేదు. టూ థౌజండ్ రూపీస్ అంటే ఏముంది? మీ మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి వాళ్ళు తిని తినక సేవింగ్స్ చేసుకొని వాళ్ళ సంతోషాలు సుఖాలన్నీ వాళ్ళు కంట్రోల్ చేసుకొని మీకోసం చదువు, మీ చదువుల కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. ఒక్కసారి టూ థౌజండ్స్ కడితే ఏమవుతుంది చెప్పండి? టూ థౌజండ్ చిన్న అమౌంటా? రీజన్స్ మీరు చెప్పండి నాకు. నేను చెప్పాలంటే చాలా ఉంటాయి.
అంటే టైం లేదా? టైం లేదు మీకు. దేవర ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఎయిటీన్ ప్లస్ ఉన్నారు, కానీ డ్రైవింగ్ లైసెన్స్ చూస్తే అనేది మీకు తెలుస్తుంది. తల్లిదండ్రులు సంపాదించే మనీని మనము డిపెండెంట్ గా ఉండి వేస్ట్ చేయకూడదు. అందరూ తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటారు కదా, అందరూ అప్లై చేయాలి ఈరోజు. మళ్ళీ నేను నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అంత లోపల మీరు ఒక స్లాట్ బుక్ చేసుకొని మీరు పోయి మీరు డ్రైవింగ్ స్కిల్స్ చూపిస్తే ఆటోమేటిక్గా లైసెన్స్ ఇస్తారు. లర్నర్ లైసెన్స్ ఉన్నా కూడా దాంట్లో మెయిన్ కండిషన్ ఏమంటే, అంటే మీకు లా చెప్తున్నా నేను, లర్నర్ లైసెన్స్ ఉన్నా కూడా బండి నడిపేటప్పుడు వెనకాల డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి కూర్చొని ఉండాలి. అర్థమైందా మీకు? ఈ పాయింట్ ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు. మీరు ఏం నాకు ఎల్ఎల్ఆర్ ఉంది సార్ అంటారు. ఎప్పుడు వస్తుందంటే వెనకాల డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి కూర్చొని ఉండి నువ్వు బండి నడిపితేనే అది నేరం కాదు, లేకపోతే నీకు అది నేరమే. మళ్ళీ వితౌట్ డిఎల్ బండి నడిపినట్టే లెక్క.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.